స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్పై నవంబర్ తొమ్మిదవ తేదీలోగా సుప్రీంకోర్టు తీర్పు రానున్నట్లు స్పష్టమైంది. ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్ను విచారణకు చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం దానిని నవంబర్ తొమ్మిదవ తేదీకి వాయిదా వేస్తూ స్కిల్ డెవలప్మెంట్ కేసుపై ముందుగా తీర్పు వెలువరిస్తామని, ఆ తర్వాత ఫైబర్ నెట్ కేసు అంశాన్ని పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేసింది. దీంతో ఆలోగా క్వాష్ పిటిషన్పై నిర్ణయం వెలువడుతుందనేది తేలిపోయింది. అవినీతి నిరోధక సవరణ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ పదిహేడు ఏ ప్రకారం గవర్నర్ ముందస్తు అనుమతి లేకుండా తనపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారని, ఈ కేసు అరెస్టు చెల్లదని పేర్కొంటూ చంద్రబాబు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను రాష్ట్ర హైకోర్టు కొట్టివేయడంతో ఆయన సుప్రీంకోర్టులో ఎల్ఎల్పీ చేశారు. దీనిపై సుప్రీంకోర్టులో ఇంతకుముందు నాలుగు రోజుల పాటు సుదీర్ఘ వాదనలు కొనసాగిన అనంతరం తీర్పు రిజర్వ్లో ఉండినట్లు ఈ నెల పదిహేడవ తేదీన justice Aniruddha Bose, justice Bela section seventeen A ఎలాంటి సందర్భాల్లో వర్తిస్తుందనే అంశంపై చంద్రబాబు సిఐడి తరఫున సీనియర్ న్యాయవాదులు వాదనలు వినిపించారు. అవినీతి నిరోధక సవరణ చట్ట లక్ష్యాల మేరకు రెండు వేల పద్దెనిమిదికి ముందు తీసుకున్న నిర్ణయాలు కూడా సెవెంటీన్ ఏ వర్తిస్తుందని చంద్రబాబు తరపు న్యాయవాదులు గట్టిగా వాదించారు. సిఐడి ఈ వాదన వ్యతిరేకించింది. ఈ చట్ట సవరణ అమల్లోకి రాకముందే ఈ కేసు విచారణ ప్రారంభమైందని సిఐడి వాదించింది. రెండు వేల పదిహేడులోని స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు అమల్లో జీఎస్టీ చెల్లింపు ఎగవేత, ప్రభుత్వ ధనం దారి మళ్లింపు, జీఎస్టీ విజిలెన్స్ అధికారులు అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశారని, రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడు ఏ అమల్లోకి రాకముందే ఈ కేసుల విచారణ ప్రారంభమైనట్లుగా భావించాల్సి ఉంటుందని, కనుక చంద్రబాబు సెవెంటీన్ ఏ వర్తించదని సిఐడి వాదించింది. లేఖ స్కిల్ సెంటర్లకు పరికరాలు సరఫరా చేసిన సంస్థ పన్నుల ఎగవేతకు సంబంధించిందని, దానితో చంద్రబాబుకు గాని ఆయన ప్రభుత్వానికి గాని ఎలాంటి సంబంధం లేదని చంద్రబాబు తరఫు న్యాయవాదులు వాదించారు. ఈ కేసులో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైన విచారణ ఆధారంగానే తొలుత ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, అందులో కనీసం చంద్రబాబు ప్రస్తావన కూడా లేదని ఆయన తరఫు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీని ప్రకారం ఆయనకు సెవెంటీన్ ఏ వర్తిస్తుందని గట్టిగా ప్రతివాదనలు చేశారు. చంద్రబాబు న్యాయవాదులు తెలిపిన వివరాల ప్రకారం ఆయనకు సెవెంటీన్ ఏ వర్తిస్తున్నట్లుగా కనబడుతోందని ఒక దశలో ద్విసభ్య ధర్మాసనంలోని ఒక న్యాయమూర్తి వ్యాఖ్యానించడం గమనార్హం. సిఐడి తరఫు న్యాయవాది ముకుల్ రోహత్గి వాదనలు కొన్ని సందర్భాల్లో అసంబద్ధంగా ఉన్నాయని న్యాయ నిపుణులు అంటున్నారు. ఇరు పక్షాల వాదనలు నిశితంగా గమనిస్తున్న పలువురు న్యాయ నిపుణులు చంద్రబాబుకు అనుకూలంగా సుప్రీంకోర్టు నిర్ణయం ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. సెవెంటీన్ ఏ వర్తింపు అంశంపై సుప్రీంకోర్టులో చంద్రబాబు అనుకూలంగా తీర్పు వస్తే సిఐడి ఇప్పటి వరకు నమోదు చేసిన కేసులన్నీ వీగిపోతాయని, ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు దాఖలు చేసిన ఎస్ఎల్పీపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. Justice Aniruddha Bose, justice Bela M Trivedi ధర్మాసనం ఎదుట చంద్రబాబు తరఫున సిద్ధార్థ లూథ్రా, ఏపీ ప్రభుత్వం తరఫున రంజిత్ కుమార్ వాదనలు వినిపించారు. తొలుత సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ పిటిషనర్పై మూడు ఎఫ్ఐఆర్లు ఉన్నాయని, ఒకదానికి సంబంధించి తీర్పు రిజర్వ్ అయిందని తెలిపారు. ఫైబర్ నెట్ కేసులో అరెస్టు చేయవద్దని ఇప్పటికే చెప్పారని అన్నారు. ఏపీ ప్రభుత్వం తరఫున న్యాయవాది రంజిత్ కుమార్ వాదిస్తూ ఒక వ్యక్తి కస్టడీలో ఉన్నప్పుడు మళ్లీ అరెస్ట్ అనే ప్రశ్న ఉత్పన్నం కాదన్నారు. చంద్రబాబు జ్యుడిషియల్ కస్టడీ కొనసాగుతుందని ఈ అంశాన్ని కౌంటర్ అఫిడవిట్లో తెలిపామని అన్నారు. ఈ దశలో జస్టిస్ అనిరుద్ బోస్ జోక్యం చేసుకుంటూ చంద్రబాబును మీరు విచారించాలనుకుంటే ఆయన ఇప్పటికే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు కదా, ఫైబర్ నెట్ కేసులో మరోసారి అధికారికంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. దీనికి రంజిత్ కుమార్ బదులిస్తూ ఆయనను విచారించాలంటే ఈ కోర్టు అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ కేసులో మేము కింది కోర్టులో రెండు వందల అరవై ఏడు సెక్షన్ కింద వారెంట్ దాఖలు చేశాము. దాని ప్రకారం ఆయనను కస్టడీలోకి తీసుకున్న తర్వాత మాత్రమే పోలీస్ కస్టడీ కోసం కోరగలమని చెప్పారు. దీనిపై చంద్రబాబు తరఫు న్యాయవాది లూథ్రా బదులిస్తూ ఇదంతా అబద్ధం, చట్టానికి వక్రభాష్యం చెబుతున్నారు. సెప్టెంబర్ తొమ్మిదిన చంద్రబాబును కస్టడీలోకి తీసుకున్నప్పటి నుండి ఇప్పటి వరకు ఆ విషయమై నా క్లయింట్ ఒక్కసారి కూడా ప్రశ్నించలేదు అని బదులిచ్చారు. ఈ దశలో విచారణను నవంబర్ తొమ్మిదవ తేదీకి వాయిదా వేస్తున్నట్లుగా చెప్పిన జస్టిస్ బోస్ యథాతథంగా స్థితి కొనసాగించాలన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసుపై ముందుగా తీర్పు వెలువరిస్తామని, ఆ తర్వాత ఫైబర్ నెట్కు అంశాన్ని పరిగణలోకి తీసుకోవడం తీసుకుంటామని ధర్మాసనం స్పష్టం చేసింది. అప్పటి వరకు ఫైబర్ నెట్ కేసులో యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశించింది. అంతవరకు చంద్రబాబును అరెస్ట్ చేయవద్దని స్పష్టం చేసింది. ఫైబర్ నెట్ కేసులో మిగతా అందరికీ బెయిల్ మంజూరు చేసిన ఏపీ హైకోర్టు చంద్రబాబు పిటిషన్ను మాత్రం తోసిపుచ్చింది. దీంతో చంద్రబాబు తరఫు లాయర్లు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.